సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు ఎస్కే అన్వర్ అండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఇదే స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా పనిచేస్తున్నాను.
సార్ ఏంటి సార్ మరి ఈరోజు nara lokesh గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గవర్నమెంట్ ప్లస్ ఎయిడెడ్ స్కూల్స్లో పేరెంట్స్ మీటింగ్ అరేంజ్ చేశారు. అసలు దీనివల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుందంటారు? ఒక టీచర్గా దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్ ఈ ప్రోగ్రామ్?
పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేయటం అనేది ఎంతో అవసరమైన అంశం అండి. విద్యా వ్యవస్థలో తల్లిదండ్రులు ఇంటి దగ్గర పిల్లల గురించి పట్టించుకుంటూ ఉంటారు. పాఠశాలకు వచ్చిన తర్వాత విద్యార్థిని విద్యార్థులను ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పట్టించుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో ఇరువురు ఒకే చోట చేరటం అనేది ఎంతో అవసరం అండి. వారి గురించి ఒక చర్చ జరిగితే పిల్లలకి ఉపాధ్యాయులు అంటే ఒక గౌరవము, తల్లిదండ్రులు అంటే ఒక గౌరవము ఖచ్చితంగా ఏర్పడతాయి. ఇద్దరు ఒక చోట చేరి పిల్లల భవిష్యత్తు గురించి చర్చించుకోవటం ఖచ్చితంగా విద్యా వ్యవస్థలో హర్షణీయం. దాన్ని మేము welcome చేస్తున్నాం. పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేయటం అనేది ఎంతో అవసరమైన అంశం విద్యా వ్యవస్థలో. కాబట్టి దాన్ని మేము ఎంతో ప్రతిష్టగా భావించి ఈ పేరెంట్స్ మీటింగ్ జరగడం కోసం మేము కూడా కృషి చేసి పేరెంట్స్ అందరినీ పిలిపించి ఈ పేరెంట్స్ మీటింగ్ సక్సెస్ అవడం కోసం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరము కృషి చేస్తున్నాము.
సార్ ముఖ్యంగా ఇక్కడ పేరెంట్స్కి ప్లస్ టీచర్స్కి మధ్య ఎలాంటి చర్చ జరిగినప్పుడు ఎలాంటి అంశాలు మీ మధ్యలోకి వచ్చినాయి? పేరెంట్స్ వాళ్ళ పిల్లల నుంచి ఎలాంటి క్వశ్చన్స్ మిమ్మల్ని అడిగారు? మీరు వాళ్ళ దగ్గర నుంచి ఏం తెలుసుకున్నారు సార్ అసలు?
పిల్లవాడు క్లాస్లో ఉన్నప్పుడు తల్లిదండ్రుల గురించి అడిగినప్పుడు దాంట్లో కొన్ని తనకు అనుకూలంగా ఉండే అంశాలే చెప్తాడు తప్పితే మొత్తం మాట్లాడు.
అవునండి.
అలాగే స్కూల్ నుండి ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల గురించి అడిగినప్పుడు అప్పుడు కూడా తనకు అనుకూలంగా ఉన్న అంశాలే చెప్తాడు తప్పితే మొత్తం ఉన్నది ఉన్నట్టు చెప్పడు.
అవును సార్.
ఎప్పుడైతే పేరెంట్స్ టీచర్స్ ఒకే చోట కలుస్తారో నిజ నిజాలు బయటకు వస్తాయి ఖచ్చితంగా. అప్పుడు ఆ విద్యార్థికి తను చేస్తుంది ఏంటనేది ఉపాధ్యాయులకు టీచర్లకును తర్వాత పేరెంట్స్కి ఇద్దరికి అర్థమవుతుంది. తనకు కూడా బాధ్యత పెరుగుతుంది. మన మధ్య వచ్చే అంశాలు ఏంటంటే మిడ్ డే మీల్స్ ఆడపిల్లలు ఎవరు సరిగా తినరు.
ఎస్ సార్, అవును.
వాళ్ళకి ప్రతిరోజు టీచర్స్ అందరం డ్యూటీ వేసుకొని భోజనాల టైంలో మీరు తినండి, ఖచ్చితంగా కోడిగుడ్డు తినండి, చిక్కీ తినండి, కొంచెమన్నా అది ఫోర్టిఫైడ్ రైస్ అండి, అది ఎంతో మంచిది ఆడపిల్లల హెల్త్కి అది.
అవునండి.
అలాగే మగపిల్లల ఎదుగుదలకు కూడా ఎంతో యూస్ఫుల్ అది. ఆ రైస్ అది తింటలేదు వాళ్ళు, అది ఎంతో నాణ్యంగా వండి తీసుకొస్తున్నారు.
అవునండి.
మనకి అక్షయ పాత్ర అనే ఒక సంస్థ ఉంది, అది ఎంతో శుచిగా శుభ్రంగా అన్ని కేర్ తీసుకొని వేడివేడిగా తీసుకొచ్చి విద్యార్థి విద్యార్థులకు అందజేస్తున్నారండి.
ఎస్ సార్, అవును.
దానిలో ఉపయోగాలు ఉన్నాయి అని పేరెంట్స్ ముందు మేము చర్చించుకుంటుంటే ఆ పేరెంట్స్ కూడా దాన్ని వాళ్ళు వెళ్ళేటప్పుడు భోంచేసి చాలా చక్కగా ఉందని చెప్పి ఇలాంటి భోజనం ఎందుకు తినట్లేదని పిల్లల్ని అరుస్తున్నారు.
అవునండి.
బియ్యం బాగోట్లేదు, కడుపులో నొప్పి వస్తుంది అని అబద్ధాలు చెప్పేవాళ్ళు మిడ్ డే మీల్స్ తినట్లేదు సరిగా.
అవునండి.
మరి ఈ సందర్భం ఉంది కాబట్టి పేరెంట్స్ కూడా అర్థమై వాళ్ళు కూడా చక్కగా భోజనం బాగుందిరా తినండి అనేసి గట్టిగా అంటున్నారు. అలా ఒక ప్రయోజనం అవుతుంది మనకి.
ఎస్ సార్, అవునండి.
ఇంకోటి ఏంటంటే అండి, పొద్దున్నే లెగవట్లేదు వాళ్ళు, తర్వాత సెల్ ఫోన్ ఎక్కువ యూస్ చేస్తున్నారు.
ఎస్ సార్, అవును.
దానికి కూడా మేము గైడెన్స్ అడుగుతున్నామండి. అందరము స్కూల్లో పిల్లల కోసం సెల్ ఫోను ఫెసిలిటీ వాడాలని చెప్తూనే ఉన్నాం. ఎందుకంటే ఏమన్నా నోటిఫికేషన్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్కి సంబంధించిన కొత్త అంశాలు ఏదన్నా ఉంటే కనుక మేము స్కూల్ గ్రూప్లో పెడుతున్నాం. అదే చూస్తున్నారా లేకపోతే వేరే చూస్తున్నారా అనేది తల్లిదండ్రులు కొంచెం పర్యవేక్షణ చేసినట్లయితే వాళ్ళు సెల్ ఫోన్ వాడుతున్నప్పటికి కూడా వాళ్ళ ప్రయోజనమే జరిగిద్ది కానీ నష్టం అనేది జరగదు. ఆ విషయం గురించి తల్లిదండ్రులు ఉపాధ్యాయులు మాట్లాడుకుంటున్నారండి. అది కూడా పిల్లలకి మేలు జరుగుతుంది. పొద్దున్న లెగవటం గురించి, ఇంటి దగ్గర ఆరోగ్యమైన ఆహారం తినటం గురించి, దీంట్లో ముఖ్యంగా ఏంటంటే అండి, వీళ్ళు బయట జంక్ ఫుడ్స్ బాగా తింటున్నారు.
అవునండి.
జంక్ ఫుడ్స్ అస్సలు ఆరోగ్యానికి మంచిది కాదని మేము పదే పదే చెప్తున్నాం. తల్లిదండ్రులు అది గమనించి ఇంటి దగ్గర కూడా వాళ్ళు సాంప్రదాయబద్ధమైన ఆహారం తినేటట్టుగా, మంచి ఆరోగ్యకరమైన ఆహారం తినేటట్టుగా చేస్తే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి స్కూల్లో నీరసంగా ఉండరు, ప్రతిదీ ఫాలో అవుతున్నారు. 10 పీరియడ్లు జరుగుతున్నాయండి ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలన్నింటిలోనూ 10 పీరియడ్లు జరుగుతున్నాయి. బిఫోర్ స్కూలు, ఆఫ్టర్ స్కూల్ కూడా మేము క్లాసులు కండక్ట్ చేసి వారి కోసం కృషి చేస్తున్నాము.
ఎస్ సార్, అంటే ముఖ్యంగా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? విద్యా ప్రమాణాలు ఏ విధంగా కొంచెం మెరుగుపడ్డాయి అసలు?
హర్షణీయమండి. nara lokesh గారు గౌరవనీయులు విద్యాశాఖ మంత్రులు మన మండలంలోనే ఉండటం, తాడేపల్లి మండలంలోనే ఉండటం వల్ల మరింత కేర్ తీసుకుంటున్నారు. మరి ఇది హర్షణీయం. ఖచ్చితంగా ఈ విధానాలు ఆచరణలో పెట్టడం వల్ల విద్యా వ్యవస్థకు మేలే జరుగుతుందనేసి అందరం భావిస్తున్నామండి, అందరం ఆచరిస్తున్నాం కూడా అది. మరి ఈ సందర్భంగా ఇలాంటి విద్యా విధానాల వల్ల విద్య మరింతగా అభివృద్ధి చెందుతుంది. విద్యార్థిని విద్యార్థులందరూ మంచి పదంలోకి నడుస్తారనే ఆశాభావం అందరం కలిగి ఉన్నామండి.
Right sir, thank you sir.
Welcome.